ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలం హేమావతి ఇంజేరు సిద్ధేశ్వర స్వామి జాతర మహోత్సవంలో పాల్గొన్న పరిపూర్ణేశ్వర స్వామి టిడిపి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి డా.ఈరన్న సునీల్ కుమార్ శివుని ఆశీస్సులు పొందారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా అగ్నిగుండ మహోత్సవంలో ధూపము, పండించిన పంటలు వేసి మొక్కులు తీర్చుకున్నారు. హేమావతి ఆలయం ధర్మకర్త పరిపూర్ణానంద స్వామి, మాజీ ఎమ్మెల్యే ఈరన్న మరియు టిడిపి జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సునీల్ కుమార్ కు స్వామి వారి ఆశీస్సులను దగ్గరుండి జరిపించి అనంతరం శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించారు. స్వామివారి తీర్థ ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వీరితో పాటు పాల్గొని శివుని యొక్క ఆశీస్సులు తీసుకున్నారు. AR5NEWS Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఈశ్వర్.
మిగతా కార్యవర్గ సభ్యులు కానీ పైన ఉన్నటువంటి పెద్దలు కానీ వాళ్ళందరూ కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలని ఒక సంకల్పం పెట్టుకున్నారు. అన్ని ప్రాంతాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈ ప్రాంతాన్ని అత్యద్భుతమైనటువంటి అభివృద్ధికి, ఎందుకంటే హిందూపురం నియోజకవర్గం సత్యసాయి జిల్లా అనేది వెనకబాటుతనం వెనకబాటుతనం అంటున్నారు. దాన్ని మార్చి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రంగా చేయాలనేటువంటి సంకల్పం. అందులో భాగంగా నేను ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళ యొక్క సంపూర్ణమైన మద్దతు, వాళ్ళ అంగీకారం లేకుండా నేను రాలేను కదా, కాబట్టి తప్పకుండా అది జరుగుతుంది.
కాదు సార్, ఇప్పుడు అధిష్టానము కొన్ని వేరే పేర్లు కూడా పరిశీలిస్తున్నాయని చెప్తున్నారు. ఒకవేళ మీకు వాళ్ళు అధిష్టానం మీకు
అంటే లేదు, ఖచ్చితంగా అధిష్టానము, అలాగని ఇక్కడ ప్రజలు ఇది మమేకమైపోయింది, విడదీయరాని ఒక బంధంగా. ఇక్కడ ఎంపీ అనేటువంటి దానికి ఈరోజు అన్ని పార్టీల నుంచే కాదు, కులాలకి, పార్టీలకి, ప్రాంతాలకు అతీతంగా ఎంపీని గెలిపించుకోవాలి, స్వామీజీని గెలిపించుకోవాలనేటువంటి ఏదైతే ఒక ఉప్పెన లాంటి ఒక భావజాలం ఉందో అది పైన అధిష్టానం వాళ్ళు గుర్తించే స్వామీజీ ఇక్కడ సరైనటువంటి వ్యక్తి అనేటువంటిది నిర్ధారణ చేసుకోవడం జరిగిందని నేను పూర్తిగా చెప్పగలను.
వేరే రాష్ట్రంలో వేరే ఎక్కడైనా?
రెండో ఆలోచన లేదు, ఒకటే ఆలోచన. నేను పూర్తిగా పట్టుబట్టింది వెనకబాటుతనాన్ని ఇక్కడ నుంచి తీయాలి అని అంటే స్వామి పరిపూర్ణానంద అవసరం ఇక్కడ చాలా ఉంది. ఈ నేలకి, ఈ నేల నన్ను కోరుకుంటుంది, నన్ను కోరుకుంటుందన్న సంగతి అధిష్టానం కూడా కోరుకుంటుంది. హిందూపురం తప్ప ఇంకెక్కడా వేరే ఏం ఆలోచన లేదు, అధిష్టానానికి కూడా రెండో ఆలోచన లేదనేది నా ప్రగాఢమైన.